Hi అండి అందరికీ, welcome to Rani's kitchen. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్ రోజు ఏదన్నా ఒక స్వీట్ తోటి స్టార్ట్ చేయాలంటారు కదా, అయితే ఒక్క స్వీట్ తోటి మనం ఈ న్యూ ఇయర్ స్టార్ట్ చేస్తే ఆ ఇయర్ అంతా మనకి ఎన్నో స్వీట్ మెమొరీస్ మిగిలిపోతాయని చెప్పేసి ఒక చిన్న నమ్మకము. ఆల్రెడీ అందరూ కూడా దాన్నే ఫాలో అవుతుంటారు. కాకపోతే న్యూ ఇయర్కి కేక్ చేసుకుంటారు కదా, కేక్ బదులు నేను ఈరోజు పనీర్ తోటి మంచి Sweet recipe చేసిన, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ న్యూ ఇయర్ రోజు ఈ డిఫరెంట్ స్వీట్ను మీరు కూడా ట్రై చేయండి. ఎందుకు అంటే కొత్త సంవత్సరం కొత్తగా స్టార్ట్ చేయాలి కాబట్టి కొత్త స్వీట్ తోటి స్టార్ట్ చేద్దాం, ఓకేనా? మరి ఈ స్వీట్కి ఏమేం కావాలి, ఎంత క్వాంటిటీలో నేను ఏ రకంగా చేసినా, ఎన్ని విధాలుగా దీన్ని చేసుకోవచ్చో మీకు తెలవాలంటే ఈ రెసిపీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఫస్ట్ అయితే పనీర్ తీసుకుందాం మనం. 250 గ్రామ్స్ పనీర్ తీసుకున్నా నేను, ఫ్రెష్ పనీర్ ఇది. ఇప్పుడు ఈ పనీర్ని మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందాం. బాగా పేస్ట్ లాగా చేయొద్దు, జస్ట్ ఒక 2-3 సార్లు కొంచెం ఆపుకుంటూ పట్టుకుంటే మనకు ఒక ముద్దలాగా తయారవుతుంది. చూడండి, నాకు 250 గ్రామ్స్ కంటే మనకు ఒక 3 మెంబర్స్కి 4 మెంబర్స్కి 3 మెంబర్స్కి స్వీట్ అయితే సరిపోతుంది. బాగా కావాలంటే మాత్రం క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి. నేను ఇది పావు కేజీ పనీర్ తోటి చేస్తున్నా, అంటే మా ముగ్గురి కోసం ప్రిపేర్ చేస్తున్న స్వీట్ ఇది. ఓకే, చూసిరా, ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ లాగా అయిపోయింది కదా, అంతే. మనం బాగా మెత్తగా కూడా పట్టద్దు. మీరు ఎట్టి పరిస్థితుల్లో వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు, దాన్నే మెల్లిగా పట్టుకోండి పేస్ట్ లాగా. ఓకే, ఇప్పుడు అది పేస్ట్ పట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ సైజులో ఒక బటర్ పేపర్ కట్ చేసుకోండి. ఒకవేళ బటర్ పేపర్ లేదనుకోండి, జస్ట్ ప్లేట్కి నెయ్యి అన్న ఆయిల్ అన్న అప్లై చేసేయండి, సరిపోతుంది. నేను ఇప్పుడు ఆ బటర్ పేపర్ మీద కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటున్నా. మనము స్వీట్ ప్రిపేర్ చేయడానికి ముందే ఇది రెడీ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు స్టవ్ పైన అది ఉన్నప్పుడు ఇది చేయాలంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, మనం చేసే స్వీట్ అనేది మాడిపోతుంది, టేస్ట్ చేంజ్ అవుతుంది. ఓకే, ఇది రెడీ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ మనం స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పన్నీర్ మొత్తం అందులో వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు దీని క్వాంటిటీకి తగ్గట్టు నేను ఒక హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నా, సరిపోతుంది, ఎక్కువ షుగర్ కూడా పట్టదు. ఒకవేళ మీరు హాఫ్ కేజీ పన్నీర్ చేసుకున్నారనుకోండి, కప్పు షుగర్ వేసుకోండి. ఇప్పుడు ఇది మెల్లిగా మెల్ట్ అయ్యే వరకు దీని స్వీట్ ఈ ప్రాసెస్ మొత్తం మనము మీడియం ఫ్లేమ్ మీదనే చేయాలి. లో ఫ్లేమ్ అవసరం లేదు, హై ఫ్లేమ్ అవసరం లేదు. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని షుగర్ మొత్తం కరిగిపోయే వరకు కలుపుతూనే ఉండాలి.
ఇంకొకటి ఏంటంటే మనం స్టవ్ మీద ఈ పనీర్ ఉన్నంతసేపు మనం కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ అడుగంటిందనుకోండి మన స్వీట్ మొత్తం టేస్ట్ చేంజ్ అవుతుంది. ఓకేనా? చూసిర్రా, షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయింది కదా. ఓకే, మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనము పాలు యాడ్ చేసుకుందాం. నేను ఒక 1 కప్పు పాలు పోస్తున్నా, అది కాగబెట్టి చల్లారినయే. 1 కప్ వేసేసుకొని ఇప్పుడు దీన్ని కలుపుకుంటూ ఈ పాలు మొత్తం దగ్గరకు వచ్చి మనకు సేమ్ ఎట్లా అంటే కలాకాన్ ఉంటుంది చూసిర్రా, ఆ టైప్లో అయ్యే వరకు మనం కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్ మీదనే కలుపుతూ ఉండాలి. ఓకే, చూసిర్రా, ఆల్మోస్ట్ ఆల్ మనకు దగ్గర పడింది. ఇంకొక 2-3 మినిట్స్ అయితే మనకు స్వీట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఏంటిది ఇలాచీ పౌడర్ వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు, లేకపోతే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. ఇంపార్టెంట్ అయితే ఏం కాదు. ఓకే, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. ఓకే, ఒకసారి మొత్తం ఇలాచీ పౌడర్ మొత్తం కలిసేదాకా కలిపేసుకొని దీన్ని ఇప్పుడు మనం వెంటనే ఏం చేయాలంటే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బటర్ పేపర్ వేసి ప్లేట్, అందులో వేసేసుకుందాం. ఓకే, ఓకేనా? ఇప్పుడు ఇదంతా వేసుకున్నాం కదా, దీన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకుందాము. కొంచెం థిక్ లేయర్, బాగా సన్నం లేయర్ కూడా అవసరం లేదు, కొంచెం థిక్ లేయర్లో మంచిగా స్ప్రెడ్ చేసుకుందాం. కార్నర్స్ అన్నీ ఒక స్క్వేర్ షేప్లో వచ్చేటట్టు ప్రెస్ చేసుకుంటూ మంచిగా ప్రెస్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే మనము ఇది వేడిగా ఉన్నప్పుడే షేప్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత మనకు కట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఓకే, ఇప్పుడు మనము నానబెట్టి కట్ చేసుకున్న పిస్తా పప్పులు వేసుకుంటున్నాం. మీ దగ్గర కాజు ఉంటే కాజు వేసుకోండి, బాదం ఉంటే బాదం వేసుకోండి, నో ప్రాబ్లం. పిస్తా అయితే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని చెప్పేసి నేను పిస్తా యూజ్ చేసిన. అట్లనే దీనిపైన మన రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, డ్రై రోజ్ పెటల్స్ అనేటివి కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే మనకి డిష్కి కలర్ఫుల్గా కూడా ఉంటుంది, అదే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే రోజ్ ఫ్లవర్స్ డ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి మనకు బయటలో చాలా టేస్టీగా ఉంటుంది దాని టేస్ట్. ఓకే, ఇప్పుడు దీన్ని ఒక 3 అవర్స్ వరకు మనం కదపకుండా పక్కన పెట్టేసుకోవాలి. 3 to 4 hours దీన్ని ముట్టొద్దు, ఆ తర్వాతనే మనం మంచిగా కట్ చేసుకుందాం. ఓకే, కావాలంటే మీకు బాగా ఇక తొందరగా ఎమర్జెన్సీ కావాలనుకున్నారనుకోండి, ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఏం పర్లేదు. అట్లా కూడా మనం ఇట్లా పీసెస్ కట్ చేసుకోవచ్చు. కానీ న్యాచురల్గా బయట పెట్టి మనము చల్లారిన తర్వాతనే అది టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఓకే, తర్వాత ఒక 3 అవర్స్ తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. దీన్ని స్క్వేర్ లాగా కట్ చేసుకోవచ్చు, లడ్డూ లాగా కూడా చేసుకోవచ్చు. ఎవరికన్నా స్క్వేర్ లాగా కట్ చేసుకుంటే ఒకవేళ ఈ స్వీటు ఈ బర్ఫీ ఇచ్చుకపోయింది అనిపించినా లేకపోతే మీకు కొంచెం లూజ్ అనిపించినా వెంటనే లడ్డూలాగా కూడా ప్రిపేర్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా? చూడండి, మన Paneerbarfi రెడీ అయిపోయింది. నేను ఇట్లా కొన్ని స్క్వేర్ లాగా కట్ చేసి పెట్టిన, కొన్నేమో బాల్స్ చేసిన, లడ్డూలు చేసిన. ఎందుకంటే చిన్న చిన్న లడ్డూలు ఉంటేనేమో ఎవరికన్నా ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఇట్లాంటి చిన్న చిన్న లడ్డూలు చేసుకుంటే అందరికీ యూజ్ అవుతుంది. మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో ఈ పనీర్ బర్ఫీని ప్రిపేర్ చేసుకొని ఈ న్యూ ఇయర్ రోజు దీంతో సెలబ్రేట్ చేసుకోండి. మీకు నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.